భారతరత్న మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి కీర్తిశేషులు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈవేళ ఉన్నటువంటి TELUGU DESam PARTY ప్రభుత్వం మరి కూల్చే ప్రయత్నం చేసిందని నిన్న రాత్రి ఈవేళ అఖిల భారత గిరిజన ఆదివాసీ దినోత్సవం ఇవాళ ఈ ఆదివాసీ దినోత్సవాన్ని పెట్టుకొని నిన్నటి రోజున మన యావత్ భారతదేశంలోనే అంత పెద్ద విగ్రహం లేనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. దాన్ని ఎంతో ఏ ప్రయాసకు వచ్చి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా విజయవాడ నడి ఒడ్డున దాన్ని స్థాపించిన విషయం మనకు తెలుసు. ఇవాళ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఒక పార్టీకో ఒక కులానికో చెందినటువంటి వ్యక్తి కాదని అందరూ భారీగా ఉపన్యాసాలు ఇస్తారు. కానీ ఇవాళ ఆయన విగ్రహాన్ని స్థాపించినటువంటి వ్యక్తుల పేర్లని ఇవన్నీ కూడా దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని కూల్చే ప్రయత్నంలో భాగంగా నిన్న రాత్రి కొంతమంది దుండగులు కూల్చివేయడానికి ప్రయత్నం చేసి ఆ సౌండ్స్కి ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు పాత్రికేయులు రావడంతోనే పారిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఇలాంటి పరిస్థితి, ఇలాంటి పరిణామం ఇప్పటికే గత 2 సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి రాష్ట్రం అంతటా కూడా రావణ కాష్టంలాగా ఇవాళ ఈ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి తాలూకా మద్దతుతోని వాళ్ళ తాలూకా మనుషులు గూండాగిరి చేస్తూనే ఉన్నారు ప్రతి ఊర్లోని, ప్రతి వార్డులోని, ప్రతి పట్టణంలోని. కానీ చివరికి ఈ భారత రాజ్యాంగ రచయితగా అయినటువంటి అంబేద్కర్ తాలూకా స్టాట్యూని కానీ దాన్ని నిర్మించినటువంటి వ్యక్తి వాళ్ళకి పేరు కానీ కనబడకూడదు అనుకుంటే ఇవాళ వీళ్ళు కనబడకూడదు అనుకున్నంత మాత్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడ కనబడకుండా మానదు. ఎందుకంటే ప్రతి పేదవాడి గుండెల్లో ఆయన ఉన్నాడు. ఏదో మంచికో చెడ్డకో ఎందుకు ఓటేశారో ఓటేశారు, కానీ ఇవాళ ఓటేసినంత మాత్రంలో మీకు అధికారం ఇచ్చినంత మాత్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా వ్యక్తిత్వాన్ని కానీ, ఆయన తాలూకా నిజాయితీని కానీ, ఆయన చేసిన సంక్షేమాన్ని కానీ మీరెవరు కూడా మార్చలేరు, దాన్ని రూపుమాపలేరు. ప్రతి ఒక్క పేదవాడి మనసులో ఉన్నటువంటి కార్యక్రమం అది. కాబట్టి ఇప్పటికైనా నేను మీ ద్వారా ఈ ప్రభుత్వానికి కానీ, ఈ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటున్నటువంటి BHARATHIYAJANATHAPARTY ప్రభుత్వం అయినటువంటి ఈ ప్రధానమంత్రికి కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లాంటి చర్యలు చేపట్టినటువంటి ప్రభుత్వ అధినేతలకు కానీ సీరియస్గా తీసుకొని ఇలాంటి అరికట్టకపోతే యావత్ భారతదేశ మనుగడకే ముప్పు వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఇవాళ అనేక వేల జాతులు, అనేక వేల మతాలు కలిగినటువంటి ఈ భారతదేశం ఒక మాట మీద, ఒక త్రాటి మీద, ఒక రాజ్యాంగాన్ని కట్టుబడి ఇవాళ నడుస్తుందంటే అది మహానుభావుడు బాబా సాహెబ్ అంబేద్కర్ తాలూకా రాజ్యాంగ స్ఫూర్తి అని మనందరికీ తెలిసినప్పటికీ కూడా ఇవాళ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చట్టపరంగా కానీ మరి అన్ని చర్యలు తీసుకొని వాళ్ళు శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగంలో ఎన్ని సెక్షన్లు ఉంటే అంతకంటే ప్రత్యేకమైనటువంటి సెక్షన్ తీసుకొచ్చి వీళ్ళు శిక్షించాలని మీ ద్వారా కోరుతున్నాను.